నూతనంగా సుప్రీం టీ పౌడర్ పై తాండూర్ పట్టణంలో ప్రమోషన్ యార్డ్ను ఏర్పాటు చేసి ప్రజలకు సుప్రీం టీ పై అవగాహన కల్పించేందుకు నిర్వహించినట్లుగా నిర్వాహకులు తెలిపారు.
హాఫ్ కేజీ 300. ఇది ఇవ్వాలా, ఇది ఇవ్వాలా? మరి కేజీ ఎంత సార్? కేజీ ఈ షోపీస్ సార్, కేజీ లేదు, అర్ధ కిలో ఉంటుంది, 300.
ఇది 1978లో స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి బాబురావు గారు స్టార్ట్ చేసిండ్రు. ఇప్పుడు మనకు రీసెంట్గా వన్ ఇయర్ కింద స్టార్ట్ అయింది ఇది అప్ కంట్రీ మొత్తము. మన ఈరోజు లోకల్లో ప్రజెంట్గా మన తాండూర్ పట్టణంలో ఒక టీ కోసం, టీ ప్రమోషన్ కోసం మన నీలోఫర్ వాళ్ళు టీ బిస్కెట్ శాంపిల్స్ ఇచ్చుకుంటూ ప్లస్ ఈ నీలోఫర్ చాయ్ పత్తను లాంచ్ చేస్తున్నాము. ఇది నీలోఫర్ సార్. ఇప్పుడు వచ్చేసి బిస్కెట్ ఉంటుంది, టీ పౌడర్ ఉంటుంది కంపెనీ. ఇంకా ఏమన్నా
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.